Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఎండాకాలంలో ఫేస్ చేసే వేడిని తట్టుకోవడానికి మన రూమ్ టెంపరేచర్ని చేంజ్ చేసుకునే సింపుల్ చిట్కా అండి. చాలా ఈజీగా మీరు చేసేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనము ఏసీలు, కూలర్లు ఇవి ఏమీ పనిపడవండి. చాలా చల్లగా ఉంటుంది రూము. డైలీ మనము ఒక డేకి ఫోర్ టైమ్స్ దీన్ని అప్లై చేసామంటే చాలన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను అక్కడ కాటన్ క్లాత్ని తీసుకున్నానండి. మీకు ఒకవేళ మనకి గోనె పట్ట అంటారు కదా, సంచి పట్ట ఉంటుంది కదా, నారపట్ట అంటారు, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అదైతే ఇంకా ఎక్కువ టైము మనకి తడిగా ఉంటుందన్నమాట. సో నేను అక్కడ కాటన్ క్లాత్ని అయితే తీసుకున్నాను, నాకు నా దగ్గర సంచి పట్ట లేక. సో మీ దగ్గర అవైలబుల్ ఉంటే సంచి పట్ట కానీ ఇలా కాటన్ కానీ తీసుకొని పైన కింద గ్యాప్స్ వచ్చేలాగా దాన్ని అయితే తడిచి పెట్టుకోవాలండి. వాటర్లో తడుపుకోవాలి. తడుపుకొని పైన కింద గాలి వెళ్ళేటట్టుగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి బయట నుంచి వచ్చే వేడి గాలికి మనకి లోపల రూమ్లో టెంపరేచర్ని చేంజ్ చేస్తూ ఉంటుంది కదా. సో అలా కాకుండా మనము ఇలా క్లాత్ని పెట్టేసుకున్నామంటే ఆ క్లాత్ వేడినంత లాగేసుకొని మన రూమ్ టెంపరేచర్ని కూల్గా ఉండేటట్టుగా చేస్తుంది. తప్పకుండా ఇది ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా వర్క్ చేస్తుందన్నమాట. నాకైతే చాలా బాగా వర్క్ చేస్తుందండి. తప్పకుండా ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్లు అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ మనము డైలీ టూ టైమ్స్ పాటిస్తే చాలండి. డేలో ఫోర్ టైమ్స్ మనము తడి ఆరిపోయినప్పుడు మనం వేసేసుకుంటూ ఉండాలి. Thank you so much for watching.